Hi hello welcome back to my channel Anu's sweet home. ఈరోజు మనం ఫిష్ కర్రీ అండి, చేపల పులుసు ఎలా చేయాలో చూద్దామండి. ఇలా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు తీసుకోవాలి. దీనికి సరిపడా చింతపండు గుజ్జు తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా చారులాగా చేసుకొని తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు తీసి కట్ చేసి పెట్టుకోవాలి. ఈ చింతపండు గుజ్జులో సరిపడా గల్లుప్పు వేసుకుంటానండి నేను, చారు కాబట్టి. ఉప్పు ఒక స్పూన్, అల్లం వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత నాకు వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అందులో అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వేసుకొని ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ప్రతి ముక్కకి కలిసేలా అల్లం పసుపు బాగా కలుపుకోవాలండి. ఇలా అయితే మనకి ఫ్రై చేసినప్పుడు ముక్కలు స్మెల్ రాకుండా ఉంటుందండి. తర్వాత గ్యాస్ స్టవ్ మీద మనం ఒక వెడల్పాటి పాత్ర పెట్టుకొని, ఫిష్కి వెడల్పాటి పాత్ర అయితేనే చాలా బాగా మా చారు అనేది చాలా మరుగుతుందండి మంచిగా. ఇలా సరిపడా ఆయిల్ పోసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, ఆనియన్ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఆనియన్ ఫ్రై అయ్యేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి ఇలా బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. దీని తర్వాత ఒక అర స్పూన్ అల్లం, ఎందుకంటే మనం చారులో వేసాం, ఒక అర స్పూన్ పసుపు చూసి వేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కలుపుకొని తర్వాత ఒక్కో పీసు ఫిష్ పీసెస్ తీసుకొని అలా వేసుకోవాలండి. ఫిష్ ఎలా పడితే అలా కలపకూడదండి, తొందరగా అందులో కలిసిపోతాయి, పాడవుతాయి. సో ఇలా వేసుకొని ఒక్కో ముక్కని కదలకుండా మెల్లగా కలుపుకోవాలి. చూడండి కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫిష్ పీసెస్ ఉంచి కొద్దిగా మగ్గేంత వరకు మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఆగి చూడాలి. చూడండి ఎలా మగ్గాయో ఒక టూ మినిట్స్ తర్వాత. దీని తర్వాత దీనికి సరిపడా కారం వేసుకోవాలండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. కారం తాలింపులో వేస్తేనే మనకి టేస్టీగా ఉంటుందండి. ఒక టూ మినిట్స్ తర్వాత కారం చూడండి ఎలా మగ్గిందో. దీని తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చారు యాడ్ చేసుకోవాలి. దీని తర్వాత ఇలా ఆనియన్ అండి, వాష్ చేసుకున్న ఆనియన్ శుభ్రంగా ఒక రెండు ఆనియన్ తీసుకొని ఇలా సన్నని మంటపై కాల్చి కొద్దిగా ఉడికేంత వరకు ఉంచుకొని దీన్ని కచ్చపచ్చగా దంచి పక్కకు పెట్టుకోవాలి.
ఇప్పుడు చూడండి, మనం మూత తీసి చూస్తే చారు ఎలా మరుగుతుందో. ఈ చారులో ఇప్పుడు మనం కాస్త మెంతి పౌడర్ వేసుకోవాలండి. మనకి మెంతి పౌడర్తోనే ఫిష్ కర్రీ టేస్టీ వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మెంతి పౌడర్ ఎక్కువగా వేయాలండి ఫిష్ కర్రీలో. దీని తర్వాత కొద్దిగా గరం మసాలా అండి, లవంగులు, యాలక, ఇలాచి కలిపి తీసుకున్నాను. మనం ముందుగా పెట్టుకున్న ఆనియన్ అండి, కాల్చి పెట్టుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకున్నాను. అది కొంచెం కలిసేలా అవన్నీ అలా కలుపుకోవాలండి. మన ముక్క పాడవకుండా ఈ చారుని కలుపుకోవాలండి. ఫిష్ కర్రీ ఏమాత్రం మనం ఎలా పడితే అలా కలిపితే పీస్ అనేది పాడవుతుంది. తర్వాత మనం నువ్వులు కొంచెం చిటపట అని అనేలా వేయించి పౌడర్ తీసుకోవాలండి. ఆ నువ్వుల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం ఉప్పు కారం మధ్యలో చూసి ఏమైనా తక్కువగా ఉంటే చూసి వేసుకోవచ్చండి. ఇలా మూత పెట్టి చారు మరగనిచ్చేంత వరకు, చారు చిక్కబడేంత వరకు మరగనించాలి. చూడండి చారు ఎలా మరిగిందో. దీని తర్వాత ఒక అర స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ మసాలా యాడ్ చేసుకోవాలి. చూడండి చారు మనకి ఎలా ఒక టూ మినిట్స్ తర్వాత అలా మరగనిచ్చిన తర్వాత చూడండి చారు ఎలా చిక్కబడిందో, మనకు పీస్ కూడా ఎలా పాడవకుండా ఉందో చూడండి. చారు మరిగేంత వరకు చివరి వరకు మనకు పీస్ అలాగే ఉండాలండి. ఎంత బాగుందో చూడండి. చారు మరిగింది, మనకి ఎంత చిక్కగా వస్తే ఆ చారు చేపల పులుసు అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఫైనల్గా మనం కొద్దిగా పుదీనా కొత్తిమీరతో యాడ్ చేసుకొని చేస్తే ఆయిల్ పైకి తేలేంత వరకు అయింది కదండి. ఇప్పుడు ఫిష్ కర్రీ రెడీ అండి. ఫైనల్గా దీన్ని సండే రోజు మన ఫ్యామిలీతో ఇలా నాన్ వెజ్ కర్రీతో తింటే ఆహా, ఆ వైబే వేరు కదండి. చూడండి, రైస్, ఫిష్ కర్రీ, ఫ్యామిలీ, ఆహా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.